హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Nellore Collections YouTube channel అండి. ఇప్పుడు మీరు చూసినటువంటి ఈ హౌస్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట. టోటల్గా చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, కంప్లీట్ అవ్వడానికి 20 డేస్ టైం పడుతుందండి. ఇక ఈ హౌస్ విషయానికి వస్తే ఒకసారి లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దామండి. ఇది వచ్చేసి ఇండివిజువల్ హౌస్ అండి. చుట్టూ కాంపౌండ్ వాల్ ప్రహరీ అంతా ఉందన్నమాట. ఇక మెట్ల కింద కామన్ వాష్రూమ్ అండి ఇది. అంటే మనకి ఎంటర్ అవ్వగానే కార్ పార్కింగ్ కూడా ఉందన్నమాట ఈ హౌస్కి. అండ్ కామన్ వాష్రూమ్ చూసాము. నెక్స్ట్ ఇప్పుడు మనము హౌస్లోకి ఎంటర్ అయ్యామన్నమాట. ఇక ఈ హౌస్ విషయానికి వస్తే 16.5 అంకణంలో కట్టినటువంటి హౌస్ అండి. 16 అంకణాల కన్స్ట్రక్షన్ అనేది జరిగిందండి. ఇక ఈ హౌస్ అనేది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇక ఏరియా చెప్పలేదు కదా నేను, ఏరియా వచ్చేసి పొదలకూరు రోడ్ అండి. నెల్లూరులో ఉన్నటువంటి పొదలకూరు రోడ్లో ఉంటుందండి ఈ హౌస్ అనేది. మనం ఇప్పుడంతా హాల్ చూసాము. నెక్స్ట్ ఇప్పుడు బెడ్రూమ్కి వచ్చామన్నమాట. అంటే kids bedroom and master bedroom, అంటే 2 బెడ్రూమ్స్, 2 BHK అనమాట ఈ హౌస్ అనేది, విత్ అటాచ్డ్ వాష్రూమ్. ఇంత చక్కటి బ్యూటిఫుల్గా ఉన్నటువంటి హౌస్ నార్త్ ఫేసింగ్ అని చెప్పాను కదండి. ఇక కిచెన్ ఏరియా అంతా కూడా వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. చిన్న చిన్న వర్క్స్ అనేవి ఇంకా 15 are 20 డేస్లో కంప్లీట్ అయిపోతాయి. ఇక మీరు చూస్తున్నది టీవీ కబోర్డ్ అండి. ఈ టీవీ కబోర్డ్ కూడా మీరు గమనించినట్లయితే లైట్స్ ఇచ్చారనమాట.
హౌస్ అనేది
చాలా బ్యూటిఫుల్గా ఉంది house. North facing and Podalakuru road అని చెప్పాను, NGO కాలనీలో ఉంటుందండి. ఇక కాస్ట్ వచ్చేసి 55 ల్యాక్స్ చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్ అనమాట. సో ఇప్పుడు మనం మిద్దె మీదకి వచ్చాము. సరౌండింగ్స్ అంతా కూడా చాలా బాగున్నాయండి. ఇంత చక్కటి హౌస్ మీకు కనుక నచ్చినట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.